హాయ్ గైస్, ఈరోజు మనం shankarpaliని ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? దీనికోసం ముందుగా రెండు కప్పుల గోధుమ పిండికి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకొని దీంట్లో అరకప్పు వరకు పౌడర్ చేసిన షుగర్, పావు కప్పు నెయ్యి వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎంతవరకు అంటే మనం పిండి పట్టుకుంటే ఇలాగా ముద్ద అవ్వాలన్నమాట. సో అలా అవ్వలేదు అనుకుంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా మనం ఈ పిండిని కలుపుకోవాలి. సో ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ చేయాలి. ఇప్పుడు మళ్ళా ఈ పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకొని దీన్ని రెండుగా డివైడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రౌండ్ బాల్ లాగా చేసుకొని పిండి యాడ్ చేసుకోకుండా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చపాతీ లాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు, కొంచెం మీడియం సైజ్ లాగా స్ప్రెడ్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పిండి మనం నెక్స్ట్ బ్యాచ్కి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్క్వేర్ షేప్ని కట్ చేస్తున్నాను. ఇలాగ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ని మిగతా పిండి కూడా చేసుకొని అవన్నీ కూడా రెడీ అయిన తర్వాత మనం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత అన్నీ ఒకసారిగా వేయకూడదని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. అంతే, చాలా ఈజీగా క్విక్గా అయిపోయే shankarpaliలు రెడీ. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.